AP రాజధాని Amaravati అవసరాలకు అదనపు భూ సమీకరణకు వచ్చే నెలాఖరులో సిఆర్డీఏ నోటిఫికేషన్ ఇస్తుందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ వెల్లడించారు. భూ సమీకరణపై 2015లో జారీ చేసిన నిబంధనలే అమలు చేసేలా మంత్రివర్గం ఆమోదించిందని ఆయన చెప్పారు. మంత్రివర్గ సమావేశం అనంతరం సచివాలయంలో నారాయణ మీడియాతో మాట్లాడారు. రాజధాని Amaravati లో 5,000 ఎకరాల్లో అంతర్జాతీయ విమానాశ్రయం, 2,500 ఎకరాల్లో స్మార్ట్ పరిశ్రమలు, మరో 2,500 ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటుకు 10,000 ఎకరాలు అవసరం. ఇందుకోసం రైతుల నుంచి 45,000 ఎకరాలు సమీకరించాలి. అభివృద్ధి చేసిన ప్లాట్లు రైతులకు తిరిగి ఇవ్వాల్సి ఉన్నందున ఎక్కువ భూమి అవసరమవుతుంది. ఇందుకు సంబంధించి రాజధాని ప్రాంతంలోని ఎమ్మెల్యేలు, కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చాం. గ్రామ కమిటీలు ఏర్పాటు చేయాలని సూచించాం. రాజధానిలోని 29 గ్రామాలను ఆనుకుని అటు జాతీయ రహదారి, ఇటు కృష్ణానది యువతల ఔటర్ రింగ్ రోడ్ మధ్యలో అదనంగా భూ సమీకరణ చేయనున్నాం. 2014-19లో సమీకరించిన భూములకు సంబంధించి రైతులకు 98% ప్లాట్లు కేటాయించాం. మిగిలిన 2% అన్నదమ్ముల మధ్య గొడవలు, కోర్టు కేసుల కారణంగా పెండింగ్లో ఉన్నాయి అని ఆయన వివరించారు. 52,000 కోట్లతో పనులు ప్రారంభమయ్యాయి. రాజధానిలో 2018లో ఏడాది వ్యవధిలో 360 కిలోమీటర్ల ట్రంక్ రోడ్లు, లేఅవుట్ల రోడ్లు, ఐకానిక్ భవనాల పనులకు 9,000 కోట్లు ఖర్చు చేశాం. మరో ఏడాదిన్నరలో ప్రాజెక్టు పూర్తయ్యేది. వైసీపీ ప్రభుత్వం ఆడిన మూడు ముక్కలాటతో మొత్తం నాశనమైంది. కూటమి ప్రభుత్వం వచ్చాక 52,000 కోట్ల పనులకు టెండర్లు పిలిచాం. అన్ని పనులు ప్రారంభమయ్యాయి. ఏడాదిలో అధికారులకు సంబంధించిన భవన నిర్మాణాలు పూర్తవుతాయి. ట్రంక్ రోడ్లు ఏడాదిన్నర నుంచి 2 ఏళ్లలో, లేఅవుట్ రోడ్లు 2.5 ఏళ్లు, ఐకానిక్ భవనాలు 3 ఏళ్లలో పూర్తి చేస్తాం. 4 వరుసల కరకట్ట రహదారి అభివృద్ధిపై త్వరలో నిర్ణయం. 4 వరుసల కరకట్ట రహదారి విషయంలో రెండు వైపులా కాంక్రీట్ గోడ కట్టాలా, ఒకవైపు కాంక్రీట్ రెండో వైపున మట్టితో కట్టాలా అనే విషయంలో నిర్ణయం తీసుకోవాలి. కరకట్ట లోపలికి వెళ్లొచ్చా లేదా అనే దానిపై జాతీయ హరిత ట్రిబ్యునల్ నిబంధనలు కూడా పరిశీలిస్తున్నామని మంత్రి నారాయణ తెలిపారు.